హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి మన సబ్స్క్రైబర్ ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నుంచి వీడియో పంపించారు. గొర్రె పొట్టేళ్ళు మొత్తం కూడా గొర్రె పొట్టేళ్ళు ఎనభై నాలుగు పొట్టేళ్ళు అమ్మకానికి అని చెప్పారు. లైవ్ వెయిట్ విషయానికి వస్తే ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అయ్యి, అంటే ఇరవై ఐదు కేజీల నుంచి స్టార్ట్ అయ్యి ముప్పై ఐదు కేజీల వరకు ఎన్ ఎండిగా ముప్పై ఐదు కేజీల వరకు వచ్చే పొట్టేళ్ళ వరకు ఉన్నాయంట. చిన్నవి ఒకవేళ ఇరవై ఐదు వచ్చినా పెద్దవాటి వరకు మటుకు ముప్పై ఐదు కేజీల దాకా వస్తాయని చెప్పారు. కాస్ట్ వచ్చేసి జత ఇరవై నాలుగు వేల ఐదు వందలుగా చెప్పారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి, మాట్లాడుకోవచ్చు. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా పెనగంచిప్రోలు మండలం పెనగంచిప్రోలు విలేజ్ అండి. ఎవరికైనా కావాలంటే కింద టైటిల్లో వాళ్ళ నెంబర్ ఇస్తాను, పూర్తి డీటెయిల్స్ తెలుసుకోండి. వీళ్ళు మట్టుకి పది కావాలన్నా ఐదు కావాలన్నా ఎన్ని కావాలన్నా ఇస్తారంట. కాకపోతే చెప్పడం మట్టుకి ఎనభై నాలుగు పొట్టేళ్ళు తీసుకుంటే రేటు కట్ రేటు మాత్రమే చెప్పారు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన